మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ జన్మదినం సందర్భంగా వరంగల్లో ఘనంగా వేడుకలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ జన్మదినం పురస్కరించుకొని వరంగల్ నగరంలో పలుచోట్ల కేకులు కట్ చేసి పండ్ల పంపిణీ అన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లా నాయకులు దాచేపల్లి సీతారాం ఆధ్వర్యంలో ఎంజీఎం ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన అన్నదానం కేక్ కటింగ్ పండ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వరంగల్ తొలి మేయర్ తూర్పు మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్ హాజరై కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసి అన్నదానం చేశారు గతంలో కేటీఆర్ చేతుల మీదుగా ఎంజీఎం ఆసుపత్రి ఆవరణంలో అన్నపూర్ణ పథకాన్ని ఏర్పాటు చేసుకున్నామని మళ్ళీ ఆయన జన్మదినం సందర్భంగా ఇదే చోట భోజనం వడ్డీయడం చాలా సంతోషంగా ఉందని మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వరంగల్ జిల్లా నాయకులు దాచేపల్లి సీతారాంని ఆయన అభినందించారు ఈ కార్యక్రమంలో మాజీ వరంగల్ జిల్లా ప్రాంతీయ రవాణా శాఖ సభ్యులు గోరంటాల మనోహర్ మాజీ మార్కెట్ చైర్మన్ తుమికి రమేష్ బాబు ఇరవై నాలుగవ డిజన్ ముఖ్య నాయకులు సోను రషీద్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు పెద్దలు యువతకు ఆదర్శం రాబో తరాలకు వారధిగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేస్తున్నటువంటి మా అన్న కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా వారు ఆ రోజు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదు రూపాయల భోజనం ఏదైతే ప్రారంభించారో ఇదే ఎంజిఎం ప్రాంగణంలో ఇదే పాయింట్లో ఆ రోజు నేను మేయర్గా ఉండి ఐదు రూపాయల భోజనాన్ని ప్రారంభించడం ఇప్పుడు అదే స్థలం నుండి వారి తీపి గుర్తులుగా వారి యొక్క గుర్తులుగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎంజిఎం హాస్పిటల్ వచ్చిన వాళ్ళకు అన్ని రకాలుగా భోజన సదుపాయం ఉండాలని అతి తక్కువ ప్రభుత్వం భరించుకుంటూ అతి తక్కువ ప్రైజ్ వాళ్ళు ఏర్పాటు చేయడం నిజంగా వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు వారి జన్మదిన సందర్భంగా మిత్రుడు సీతారాం గారు అదేవిధంగా టీ రమేష్ బాబు గారు అదేవిధంగా మనోహర్ గారు సోను గారు అందరు కూడా ఇక్కడ ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంజిఎంకి వచ్చినటువంటి పేషెంట్లకు వారికి సంబంధించిన బంధువులు అందరూ కూడా భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతలు అభినందనలు మరొకసారి మీడియా మీడియా సందర్భంగా ఈరోజు కేటి రామారావు గారి యొక్క జన్మదిన సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో అంగరంగ వైభవంగా వారి జన్మదిన వేడుకలు జరిగినాయి ఇది చివరి డివిజను ఖచ్చితంగా ఇప్పుడు వారిని ప్రత్యేకంగా కలవడానికి హైదరాబాద్ పోతున్నాను భవిష్యత్తులో కానీ రాబో రోజులలో కానీ ఇంకెప్పుడు కానీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ జై తెలంగాణ జైకే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అలాగే మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో ఈ అన్నదాన కార్యక్రమము అలాగే పండ్ల పంపిణీ అలాగే కేక్ కటింగ్ కార్యక్రమాన్ని కూడా ఇరవై నాలుగో డివిజన్ నుంచి తర్వాత మా మా అన్నైనటువంటి మా మాజీ శాసన సభ్యులు నరేంద్రన్న గారి సమక్షంలో కార్యక్రమాన్ని ప్రారంభించి అత్యంత వైభవంగా విజయవంతంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం ఇంజన్కి వచ్చేసి రోజు కొన్ని వందల మంది నిరుపేదలు వస్తారు కాబట్టి కేటీఆర్ గారు ఏదైతే ఐదు రూపాయల భోజనం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే పాయింట్ నుంచి మేము వరంగల్లా ఎంజం హాస్పిటల్ నుంచి కూడా మళ్ళీ ఎక్కడనే భోజన కార్యక్రమం చేయాలని ఈరోజు వాళ్ళందరికీ కూడా తక్కువ రుసుము కూడా లేకుండా ఫ్రీగా ఈ రోజు వాళ్ళందరికీ ఉచితంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది మరియు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ధన్యవాదాలు థ్యాంక్ యూ